అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శివుడికి మూడో నేత్రం ఎలా వచ్చింది, మూడో నేత్రం గురించి స్పష్టతని ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. అంతేకాదు, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక సమాచారం కానీ భక్తి సమాచారం కానీ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు వినండి మరియు చూడండి. లైక్ మరియు షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తక్కిన దేవతామూర్తుల నుంచి వేరు చేసి చూపేది పరమశివుడి మూడో కన్ను. అందుకే ముక్కంటిని త్రినేత్రుడని, ఫాలలోచుడు అని పిలుచుకుంటాము. ఇంతకు శివుడికి అసహజమైన ఆ మూడో కన్ను ఎందుకు? దాని వెనక దాగి ఉన్న రహస్యం, ప్రత్యేకత ఏమిటి? మూడో కన్ను తెరిస్తే ఏమవుతుంది లాంటి సందేహాలు తలెత్తడం సహజం. మూడో నేత్రం అంటే ఏమిటో అర్థమైతే సందేహాలకు తావే ఉండదు. వీటన్నిటికంటే ముందు అసలు పరమశివునికి ఆ మూడో నేత్రం ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకసారి పరమశివుడు తన సహజ ధ్యాన ముద్రలో ఉండగా అక్కడికి వచ్చిన పార్వతీదేవి సరదాగా వెనక నుంచి ఆయన రెండు కళ్ళు మూసింది. పరమేశ్వరుని నేత్రాలు సూర్యచంద్రులు. పార్వతీ కనులు మూయడంతో లోకమంతా చీకటి ఆవరించింది. అప్పుడు శివుడు తన శక్తుల్ని కేంద్రీకరించి మూడో నేత్రంగా తెరిచి లోకాన్ని వెలుగుతో నింపాడు. అయితే ఆ కంటి వేడికి పార్వతీ చేతులకు పట్టిన స్వేదం నుంచి అంధకాసురుడు జన్మించాడు. అది వేరొక కథ, తర్వాత చూద్దాము. ఈశ్వరుడి త్రినేత్రానికి సంబంధించిన ఇంకొక కథ కూడా ఉంది. ఆదిపరాశక్తి తన సంకల్పంతో త్రిమూర్తుల్ని సృష్టించి సృష్టి స్థితి లయలకు తోడ్పడనుంది. అందుకు వారు నిరాకరించగా ఆగ్రహించి తన మూడో నేత్రంతో భస్మం చేస్తానంది. అప్పుడు మహేశ్వరుడు ఆ మూడో కంటిని తనకు అనుగ్రహించమని ప్రార్థించి పొందాడు. ఆ త్రినేత్రంతో పరాశక్తినే భస్మం చేస్తాడు. ఆ భస్మాన్ని మూడు భాగాలుగా విభజించి లక్ష్మి, సరస్వతి, పార్వతులుగా సృష్టించాడు. మూడో నేత్రం ప్రత్యేకత ఏంటి అంటే అది అగ్ని నేత్రం లేదా జ్ఞాననేత్రం. ఇందుకు నిదర్శనం మన్మధుడిని కథ మన్మధుడి కథ. దేవతల ప్రేరణ మేరకు లోక కళ్యాణార్థం పూల బాణంతో శివుని మనసులో ప్రణయ భావాల్ని రేకెత్తించి ఎదురుగా ఉన్న పార్వతీదేవిపై ప్రసరించేలా చేశాడు మన్మధుడు.
తన అంతరంగంలో అలజడికి కారణాన్ని అన్వేషిస్తున్న శివుడు ఎదురుగా కనిపించిన మన్మధుని అగ్నినేత్రంతో బూడిద చేశాడు. ఇక్కడ గమనించాల్సింది, పరమశివుని మూడో కన్ను మన కళ్ళ లాంటిది కాదు. భౌతిక నేత్రం ప్రపంచానికి ఉన్నది ఉన్నట్లు కాక మనకు కావాల్సినట్టు చూపిస్తుంది. ఇది అర్థం కావాలంటే మన్మధుడు అంటే ఏమిటో తెలియాలి. మన్మధుడు అంటే వ్యక్తి కాదు, మనసును మదించేవాడు మన్మధుడని భావం. అంటే మనసులోని కోరికలన్నమాట. మనసును ఆశ్చర్యపరచడానికి ఉద్వేగాలను భస్మీపటనం చేసే అగ్ని రూపమే మూడో కన్ను. లోకంలో కనిపించే ప్రతి వస్తువు రుచి, పరిమళం, స్పర్శ ఇలా ప్రతిదీ మనకు కావాలనే భావన మనసును మదించినప్పుడు అవి అవసరమా అనవసరమా అనేది బుద్ధి విచక్షణ ద్వారా భస్మం చేసే జ్ఞాననేత్రమే మూడో కన్ను. మన్మధుడు మసి కావడం అంటే మనలోని కోరిక నశించడం. జ్ఞాననేత్రం తెరుచుకోవడం అంటే ఇంద్రియాల ద్వారా మనలోని మనసులోని అలజడి రేపిన కోరికలు అవసరమో లేదో తెలుసుకున్నప్పుడు మనసును మదిస్తున్న మన్మధుని రూపం భస్మమైపోతుంది, అంటే తొలగిపోతుంది. పరమాత్మ స్వరూపమైన మనందరికీ ఆ జ్ఞాననేత్రం అనేది ఉంటుంది. కానీ దాన్ని తెరవగలిగే నేర్పు సాధించాలి. భౌతిక నేత్రాలకు ఉన్న పరిమితుల్ని దాటి చూడగలగాలి. మనుషులకే కాదు, దేవతలకు కూడా కష్టతరమైన ఈ జ్ఞాన దృష్టి పరమశివుడికి సామాన్యం, సహజం. తనలోని సర్వస్వాన్ని జ్ఞాననేత్రంతో దహించాడు శివుడు. తాను దహించినవన్నీ భస్మరూపంలో శరీరం నుంచి బయటికి వచ్చాయి. అంతేకాని భస్మం అంటే శరీరాన్ని బూడిద చేసుకోవడం, పూసుకోవడం కాదు. యోగాపరంగా మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు నూట పద్నాలుగు కూడళ్ళుగా ఉంటాయి. అందులో ప్రధానమైన కూడళ్ళు ఏడు, వాటినే చక్రాలు అంటారు. యోగ సాధనతో ఆ శక్తుల్ని కూడా తీసుకొని ఒక్కో చక్రాన్ని తాకినప్పుడు ఒక్కో రకంగా ఉత్తేజితమవుతుంది. ఆ శక్తి అజ్ఞాన ఆజ్ఞాచక్రాన్ని తాకినప్పుడు జ్ఞానోదయాన్ని పొంది దేన్నైనా ఉన్నది ఉన్నట్లుగా చూస్తారు. అలా చూడగలిగినప్పుడు ప్రశాంతత చేకూరుతుంది. నుదుటి మధ్యలో నిక్షిప్తమైన ఈ ఆజ్ఞాచక్రాన్ని మూడో కన్నుగా పిలుస్తారు. అలాంటి నిరంతర చైతన్య స్థితిని సహజ స్థితిగా ఉంచగలిగిన ఆదియోగి మన పరమశివుడు. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా స్పష్టంగా కావాలంటే కామెంట్ రూపంలో నాకు మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరెన్నో ఆధ్యాత్మికతలు మీ అందరికీ దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. అంతేకాదు, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అంతేకాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క కథ కానీ సమాచారం కానీ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక తదుపరి మరొక మంచి ఆధ్యాత్మిక వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. ధన్యవాదాలు.